ఈ నెల 9వ తేదీన హన్మకొండ ఠాను నాయక్ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు లంబాడీల ర్యాలీని, ఒకటి శాంతియుత ర్యాలీని చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టుగా ఈ సమాజంలో వెనుకబడ్డటువంటి తెగలు ఏవైనా ఉంటే, కులాలు, తెగలు, వాటి సౌకర్యాల కోసము పార్లమెంటు కానీ, రాజకీయ నాయకులు కానీ, అధికార పార్టీలకు కానీ విన్నవించుకునేటువంటి సంస్కృతి ఉన్నది. కానీ దానికి భిన్నంగా కోయ, గోండు తెగల పేరు మీద ఉన్నటువంటి కొంతమంది నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించి లంబాడి తెగను ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలి అని చెప్పి సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. వీరు చెప్తున్నటువంటి దాంట్లో ఎంత మీరు తీసుకోబోయేటువంటి చర్యలు ఏంటిది అనేటువంటి అంశం మీద చేయడం జరిగింది. అయితే ఇంతకుముందే హైకోర్టులో ఇది కొట్టుకుపోయింది, కానీ సుప్రీంకోర్టు మాత్రం దీన్ని స్వీకరించింది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, నిన్న భద్రాచలంలో ప్రెస్ మీట్ పెట్టి ఈ కోయ తెగకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, ఉద్యోగులు కలిసి ఏమంటున్నారంటే, వాళ్ళు లంబాడి తెగ వాళ్ళు మా అంటే ఎస్టీ తెగలో ఎస్టీలకు రావాల్సినటువంటి ఉద్యోగాలన్నీ వాళ్ళే అనుభవిస్తున్నారు, విద్యారంగంలో వాళ్ళే అన్ని సీట్లు వాళ్ళే తీసుకుంటున్నారు, తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద పదవులలో కూడా వాళ్ళే ఉన్నారు అని చెప్పి, రాజకీయ రంగంలో కూడా వాళ్ళే ఉన్నారని చెప్పి, అదేవిధంగా లంబాడీలతో జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు బహుపరాకు వాళ్ళతోని వాళ్ళంతా అవినీతి పరులై కోట్ల రూపాయలు గడించిల్లు అని చెప్పి, అంటే వ్యక్తిగతంగా లంబాడి జాతిని దూషించేటువంటి విధంగా ఇవాళ కోయ తెగకు సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడడం అనేటువంటి సరైనది కాదు. అది క్రిమినల్ యాక్టివిటీ కిందికి వస్తుంది. అది మరి ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగము అట్లా మాట్లాడినటువంటి వాళ్ళను సుమోటోగా స్వీకరించి మరి చర్య తీసుకోవాలి. కానీ మరి ఇంతవరకు దాని మీద ఏమీ లేదు. ఇంకొకటి ఏంటిది అంటే, ఆదివాసీ ఏదైతే కోయ సోదరులు ఉన్నారో, కోయ గోండు సోదరులు ఉన్నారో, ఈ కోయ గోండు సోదరులకు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదైతే మీ అటవీ ప్రాంతంలో అంటే ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి 5th schedule ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఆ 5th షెడ్యూల్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నింటినీ కూడా రద్దు చేసింది, మొత్తం సవరించింది, రాజ్యాంగాన్ని సవరించి దాంట్లో గిరిజన హక్కులన్నింటినీ కూడా వీక్ చేసి పడేసింది. అదేవిధంగా జీవో నెంబర్ 3 అనేటువంటి 100% రిజర్వేషన్ ఉండేటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి దాన్ని కూడా అసలు రాజ్యాంగానికి విరుద్ధం ఇది. ఫిఫ్త్ షెడ్యూల్లో 100% రిజర్వేషన్ ఉండేటువంటిది ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పి ఆ జీవోను కూడా కొట్టేసింది. అయినా కూడా ఆదివాసీ అంటే ఎవరైతే కోయా గోండు సోదరులు ఉన్నారో వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడలేదు. దయచేసి సమాజానికి మేము చెప్తున్నది ఏంటంటే, రాజ్యాంగాన్ని పరిరక్షించే విషయంలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళంతా కూడా లంబాడీలే. ఇవాళ గిరిజన హక్కులు పటిష్టంగా అమలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర పోరాటాలు చేస్తున్నటువంటిది, వాటిని కాపాడుతూ కాపాడుతూ వస్తున్నటువంటిది కూడా లంబాడీలే. ఇవాళ మా సంఖ్యకును కోయగోండ్ల సంఖ్యకు తేడా చూసుకుంటే వాళ్లకు 3 స్థానాలు వెళ్ళాలి, ఎమ్మెల్యే స్థానాలు. కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మాకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి మంత్రి పదవి ఎవరు అనుభవిస్తున్నారు? సీతక్క అనుభవిస్తున్నది. ఆ సీతక్కనే మమ్మల్ని తీసేయాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని కలిసి మెమోరాండం సమర్పించింది. మా సంఖ్య కనుక మీ దాని నుంచి పోయిందనుకో, మీకు 2 స్థానాలు కూడా రావు, మీకు మంత్రి పదవి వస్తారా, ఇస్తారా? అంటే కాపాడుకోవాల్సినటువంటి, కలిసి పనిచేయాల్సినటువంటి తెగను ఇవాళ దూరం చేసుకోవడం అనేటువంటిది అది ఎట్లా సరైనదో వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఇంకొక విషయాన్ని మీ ముందు నేను స్పష్టం చేస్తున్న ఈ సమాజానికి, ఇవాళ ఛత్తీస్గఢ్ ఏరియాలో మిగతా ప్రాంతాల్లో గిరిజన వనరులు కొల్లగొట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా అక్కడ కేంద్ర ప్రభుత్వం అంతా అల్లకల్లోలం చేస్తుంటే కగారును ఆపాలని చెప్పి మహార్యాలీ ములుగులో తీసినటువంటి వాళ్ళము మేము. ఆదివాసి తెగలు, కోయ, గోండు ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, తెల్లం వెంకట్రావు కావచ్చు, సోయం బాబురావు కావచ్చు, వాళ్ళెవరు కూడా ఇళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళలేదు. కానీ మా సోదరులను మేము కాపాడుకోవాలని చెప్పి మేము తపన పడ్డటువంటి వాళ్ళం మేము. అగ్రవర్ణాలు ఇచ్చేటువంటి డబ్బులకు, వాళ్ళు వేసేటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి నీ జాతిని నువ్వు నాశనం చేసుకుంటావా? తోటి లంబాడీలను తీసివేయాలని చెప్పి అంటావా? ఎట్లా న్యాయం అవుతుంది నీకు ఇది? నీకేం కావాలో నువ్వు డిమాండ్ చేయి. నీకెక్కడ నువ్వు ఏ పర్సెంటేజ్లో ఉన్నావు, ఏ పర్సెంటేజ్ అనుభవిస్తున్నావు లెక్క తేలుస్తాం, మేము సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ ఏదైతే నోటీస్ ఉందో ఆ నోటీస్ విషయంలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు దీన్ని ఉండి నడిపిస్తున్నాయని చెప్పి మా సమాజం అంతా కూడా గగ్గోలై మొత్తుకుంటుంది. కాబట్టి రాజకీయ పార్టీలు, అధికార పార్టీలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇవాళ స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది.
లంబాడీలు నిజంగా దొడ్డిదారిన వచ్చిల్లా, నిజాయితీగా వచ్చిల్లా అనేటువంటి స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ వైఖరిని ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ విషయం పట్ల స్పందించి ఈ సమాజంలో తెగల మధ్యలో గొడవ లేకుండా మరి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం కోసం అని చెప్పి, మా సమాజానికి భరోసా ఇవ్వడం కోసం అని చెప్పి మేము వరంగల్లో హన్మకొండ ఏకశిల పార్క్ నుండి అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నుండి, సారీ, అక్కడ ఉన్నటువంటి ఠాను నాయక్ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ఒక మహాశాంతి ర్యాలీని నిర్వహించి మా ఐక్యతను చాటుకోవడానికి మేము ఆ రోజు పెట్టుకున్నాము. కాబట్టి మాకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రాజకీయ పార్టీలు, పోలీస్ యంత్రాంగము అందరూ కూడా సహకరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు. కిషన్.